నమస్కారం అండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఎంత పచ్చని చెట్లు ఉన్నాయి, చుట్టుపక్కల అంత పచ్చదనం ఉంది చూడండి. జనాల ఆవాసాలు కూడా ఉన్నాయి, దూరంగా దగ్గరలో జనాల ఆవాసాలు ఉన్నాయి. అదేవిధంగా మధ్యలో రోడ్డు కూడా చూస్తున్నాం చూడండి. సిమెంట్ సీసీ రోడ్డు వేశారు. దాని పక్కనే చూడండి, గమనించండి, చెత్త వేస్తూ ఆ చెత్తను తగలబెడుతున్నారు. అసలే పొల్యూషన్ ఎక్కువ అంటే అలాగే ఈ చెత్తను రోడ్డు చుట్టుపక్కల వేసి తగలబెట్టడం మూలంగా ఎంత పొల్యూషన్ అనేది అవుతుందో మీరే గమనించండి, చూడండి. ఇలాంటి చేయడం మూలంగా మనకు ఎంతో ఆరోగ్యానికి నష్టం ఉందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి చెత్తను చెత్త యార్డుకి తీసుకెళ్ళి అక్కడ డంప్ చేసి అక్కడ స్టాక్ అయిన తర్వాత కొంచెం కొంచెం అనేది తగల.